జాతీయ రహదారిపై డ్రైవింగ్ చేసే ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన ముఖ్యమైన సమాచారం. టోల్ రసీదు ధరను అర్థం చేసుకుని దాన్ని ఉపయోగించండి. టోల్ బూత్ వద్ద దొరికిన ఈ రసీదులో ఏమి దాచబడింది మరియు దానిని ఎందుకు భద్రపరిచి ఉంచాలి, అదనపు ప్రయోజనాలు ఏమిటి, ఈరోజు తెలుసుకుందాం. టోల్ రోడ్డులో ప్రయాణిస్తున్నప్పుడు మీరు కారు ఆకస్మికంగా ఆగిపోతే మీ కారును లాగడం మరియు తీసుకువెళ్ళడం టోల్ కంపెనీ బాధ్యత. ఎక్స్ప్రెస్ హైవేలో మీ కారులో పెట్రోల్ లేదా బ్యాటరీ అయిపోతే మీ కారును భర్తీ చేయడం మరియు పెట్రోల్ మరియు బాహ్య ఛార్జింగ్ అందించడం టోల్ వసూలు చేసే సంస్థ బాధ్యత. మీరు 1033కి కాల్ చేయాలి. 10 నిమిషాల్లో సహాయం చేస్తారు మరియు 5 నుంచి 10 లీటర్ల పెట్రోల్ ఉచితంగా పొందుతారు. కారు పంక్చర్ అయినప్పటికీ మీరు సహాయం కోసం ఈ నెంబర్కు సంప్రదించవచ్చు. మీ కారు ప్రమాదంలో చిక్కుకున్నప్పటికీ మీరు లేదా మీతో వస్తున్న ఎవరైనా ముందుగా టోల్ రసీదుపై ఇచ్చిన ఫోన్ నెంబర్ని సంప్రదించాలి. కారులో ప్రయాణిస్తున్నప్పుడు ఎవరికైనా అకస్మాత్తుగా అస్వస్థత గురి అయితే ఆ వ్యక్తిని వెంటనే ఆసుపత్రికి తీసుకువెళ్ళాలి. అటువంటి సమయంలో మీకు అంబులెన్స్ డెలివరీ చేయడం టోల్ కంపెనీల బాధ్యత. ఈ సమాచారం అందుకున్న మీ అందరూ మిగతా వాళ్ళకి షేర్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Please subscribe.